తిమోతిలకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయం 8వ వచనం.
కావున ప్రతి స్థలమందును,
కావున చూడండి, కావున ప్రతి స్థలమందును
పురుషులు కోపమును సంశయములను లేని వారై పవిత్రమైన చేతులెత్తి ప్రార్థన చేయవలెనని కోరుచున్నాను.
చూడండి, పవిత్రమైన చేతులెత్తి, పవిత్రమైన చేతులెత్తి ప్రార్థన చేయాలి. చెప్తారు ఈ మాట.
పవిత్రమైన చేతులతో ప్రార్థన చేయాలి.
పవిత్రమైన చేతులు ఎలా ఉంటాయండి? దీంట్లో ఉన్న మర్మం ఏంటి? పవిత్రమైన చేతులు అంటే అర్థం ఏంటి చెప్పాలి. మనకున్నటువంటి చేతులే ఏ చేతులంట? ఇప్పుడు మనం ఏ చేతులైతే కలిగి ఉన్నామో ఆ చేతుల్లో ఏ విధమైన దోషం అనేది ఉండకూడదు, ఏ విధమైన పాపం అనేది ఉండకూడదు.
ఉండకూడదు.
నిర్దోషమైన చేతులు. ఏ చేతులంట?
నిర్దోషమైన
నిర్దోషమైన చేతులు, కల్మషం లేని చేతులు, పవిత్రమైన చేతులు, పరిశుద్ధమైన చేతులు. దేవుని వైపు ఎత్తి ఏం చేయాలి? మనము ప్రార్థన చేయాలి.
ప్రార్థన చేయాలి.
దేవునికి స్తోత్రం కలుగును గాక. అలా ప్రార్థన చేస్తే దేవుడు ఆలకిస్తాడండి? చేయమని దేవుడే చెప్తున్నాడు కదా, చేయమని వాక్యం ద్వారా దేవుడే మనతో మాట్లాడుతున్నాడు. పవిత్రమైన చేతులెత్తి మీరు ప్రార్థన చేయాలి. చేసినట్లయితే నేను ఖచ్చితంగా సహాయం చేస్తాను, జయాన్ని ఇస్తాను, మీ పక్షంగా గొప్ప విజయాన్ని మీకు అనుగ్రహిస్తాను. నిర్గమకాండము చూడండి, 17 అధ్యాయం తీద్దాం. నిర్గమకాండము 17 అధ్యాయం 11వ వచనం. త్వర త్వరగా దేని చాలా వాక్యాలు మనం ఈ రాత్రి చదవబోతున్నాం.
మోషే తన చెయ్యి పైకెత్తినప్పుడు
మోషే తన చేతులు పైకెత్తినప్పుడు ఇశ్రాయేలీలు గెలిచిరి.
ఇశ్రాయేలీయులు గెలిచిరి. మోషే తన చెయ్యి దింపినప్పుడు
మోషే తన చేతులు దించినప్పుడు అమాలేకీయులు గెలిచిరి.
అమాలేకీయులు గెలిచిరి.
దేవునికి ఆ మోషే చేతులు బరువెక్కగా
మోషే చేతులు బరువెక్కగా వారు ఒక రాయి తీసుకుని వచ్చి
వారు ఒక రాయి తీసుకుని వచ్చి
అతడు దాని మీద కూర్చుండుటకై దాన్ని వేసిరి.
వేసి
అహరోను హూరులు ఒకడు ఈ ప్రక్కను ఒకడు ఆ ప్రక్కను అతని చేతులను ఆదుకొనగా
అహరోను హూరులు ఒకడు ఈ ప్రక్కను ఒకడు ఆ ప్రక్కను అతని చేతులను ఆనుకొనగా అతని చేతులు సూర్యుడు అస్తమించే వరకు నిలకడగా ఉండెను.
అతని చేతులు సూర్యుడు అస్తమించు వరకు నిలకడగా ఉండెను.
దేవునికి స్తోత్రం కలుగును గాక. అంటే ఎన్ని గంటలు పైకెత్తారండి చేతులు? ఎన్ని గంటలు?
12 గంటల.
చూడండి, మోషే కూడా మనలాంటి భక్తుడే, మనలాంటి మనిషే. ఎవరు? మోషే. మనం ఎలాగైతే ఒక 5 నిమిషాలు చేతులు పైకెత్తి ప్రార్థన చేస్తున్నప్పుడు మన చేతులు ఎలాగైతే నిప్పు పుడతాయో మోషే చేతులు కూడా అలాగే నిప్పు పుట్టాయి. చూసారా? ఇదిగో మోషే చేతులు పైకెత్తి ప్రార్థన చేస్తున్నప్పుడు ఇశ్రాయేలు జనాంగం అంతా కూడా గొప్ప విజయముతో యుద్ధంలో గెలుస్తూ ఉన్నారంట. అతని చేతులు బరువెక్కిపోయి ఇంకా చేతులు పైకి ఎత్తలేక చేతులు ఏం చేస్తున్నాడు? కిందకి దించేసి ప్రార్థన చేస్తున్నాడు మోషే. ఎప్పుడైతే చేతులు కిందకి దించి ప్రార్థన చేస్తున్నాడో ఎవరు గెలుస్తున్నారంట?
అమాలేకీయులు
అమాలేకులు గెలుస్తూ ఉన్నారు, ఇశ్రాయేలీలు ఓడిపోతూ ఉన్నారు.
ఓడిపోతారు,
చూసారా? అంటే శత్రువులు గెలుస్తూ ఉన్నారు, దేవుని ప్రజలు యుద్ధంలో ఓడిపోతూ ఉన్నారు.
ఓడిపోతారు.
ఆ విషయాన్ని ఎవరు గ్రహించారంట?
అహరోను హూరులు చెప్తారా ఇద్దరు వ్యక్తుల పేరు?
అహరోను హూరు.
ఆ అహరోను ఏమో యాజకుడు, హూరేమో సహాయకుడు. ఇద్దరు కలిసి ఏం చేశారంట? మోషే దగ్గరికి వెళ్ళి ఒక రాడేసి, ఒక పెద్ద రాడు వేసి ఆ రాడు మీద మోషేను కూర్చోబెట్టి వీళ్ళు ఏం చేశారో తెలుసా? అహరోనేమో కుడి ప్రక్కకి వెళ్ళాడు, హూరేమో ఎడం ప్రక్కకి వెళ్ళి ఆ చేతులను పైకి ఎత్తి పట్టుకున్నారంట. ఏమంటే ఎత్తి పట్టుకుంటే వారి చేతులు లాగితే లాగవా? వారి చేతులు కూడా లాగుతాయి. ఎందుకంటే ఇలాగ పైకెత్తిన చేతులు వారు ఏం చేయాలి?
అలాగే గట్టిగా
పట్టుకోవాలి. ఒక పక్క ఏమో అహరోను పట్టుకోవాలి, రెండు చేతులతో మోషే చేతిని గట్టిగా పట్టుకోవాలి. మరొక ప్రక్క హూరు కూడా తన రెండు చేతులతో మోషే యొక్క ఎడమ చేతిని పైకెత్తి పట్టుకోవాలి. అప్పుడు మోషే గారు ఏం చేస్తారు?
ప్రార్థన
ప్రార్థన చేస్తారు. దేవునామానికి మహిమ కలుగును గాక. చూడండి, చేతులెత్తి ప్రార్థన చేస్తున్నప్పుడు గొప్ప జయము కలుగుతూ ఉందంట. ఎవరికి? దేవుని ప్రజలైన ఇశ్రాయేలు జనాంగానికి. ఎప్పుడైతే మోషే రెండు చేతులు పైకెత్తి ఆకాశం వైపు చాపి, అయ్యా నీవే మాకు సహాయం చేయాలి, ఇగో ఈ నా ఒట్టి చేతులు నీ వైపే నేను చాపుతూ ఉన్నాను ప్రభువా అని రెండు చేతులు కూడా దేవుని వైపు ఎత్తి ఎప్పుడైతే మోషే ప్రార్థన చేయటం ప్రారంభించాడో ఉదయకాలము నుంచి సాయంకాలం వరకు, అంతే కదండి, సూర్యుడు అస్తమించు వరకు మోషే ఏం చేశాడంట?
ప్రార్థన.
రెండు చేతులు కూడా పైకి ఎత్తి ఇటుపక్క ఒకరు అటుపక్క ఒకరు ఇద్దరు కూడా చేతులు పట్టుకున్నప్పుడు మోషే ప్రార్థన చేస్తున్నప్పుడు ఎవరికి జయం కలిగిందంట?
ఇశ్రాయేలు
దేవుని బిడ్డలకు. దేవునికి స్తోత్రం కలుగును గాక. పాఠం ఏమిటంటే చేతులెత్తి ప్రార్థన చేయటం.
చేతులెత్తి ప్రార్థన.
దేవునికి స్తోత్రం కలుగును గాక. ముందుగా 2 నిమిషాలు, తర్వాత 5 నిమిషాలు, తర్వాత 10 నిమిషాలు, పావు గంట, గంట, ఇలా మనము పెంచుకుంటూ వెళ్ళాలి సమయాన్ని.
10 నిమిషాలు.
దేవునికి స్తోత్రం కలుగును గాక. పెంచుకుంటూ వెళ్ళాలంటే దాన్ని మనం ఏం చేయాలంట? ఒక అలవాటుగా దాన్ని మనము మార్చుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. చేతులు నొప్పి పుడుతున్నా ఎంతవరకు అయితే మనం ఉండగలమో అంతవరకు కూడా ఉండే మనం ఏం చేయాలంట?
చేతులెత్తి ప్రార్థన.
మొరపెట్టి ప్రార్థించాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక.